నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక యువతిని అత్యాచారం మరియు కిడ్నాప్ చేసినందుకు ఒక వ్యక్తికి పదహైదు సంవత్సరాల జైలు శిక్ష పడింది. వివరాలేకి వెళితే, కువైట్లో ఒక యువతి తన ఇంటి నుంచి బయలుదేరి తన పని నిమిత్తం వెళుతూ ఉంటే ఇద్దరు స్నేహితులు ఆమె యొక్క కారును అడ్డగించి ఆమెనైతే కిడ్నాప్ చేయడం జరిగింది. కిడ్నాప్ చేసిన తర్వాత ఆమెను బలవంతంగా వేరొక కారులోకి ఎక్కించి ఆమెను ఎడారి ప్రాంతానికి తీసుకువెళ్లారు. అక్కడ ఎడారి ప్రాంతంలో ఆ ఇద్దరులో ఒక వ్యక్తి ఆమెను అత్యాచారం చేయడం జరిగింది. అత్యాచారం చేసేసి అక్కడ నుంచి వాళ్ళు పారిపోవడం జరిగింది. వెంటనే ఆమె స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. అలాగే యొక్క ఇద్దరు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు. విచారణలో ఒకతను నేరాన్ని అంగీకరించాడు. అలాగే వారి ఇద్దరిని కోర్టు ముందు హాజరుపరచగా విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు అందులో ఒక వ్యక్తిని నిర్దోషిగా ప్రకటించింది. ఎందుకంటే అతనికి కిడ్నాప్ మరియు అత్యాచారానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి, అందులో మరొక స్నేహితుడు ఎవరైతే ఉన్నాడో అతను మాత్రమే కిడ్నాప్ మరియు ఆమె పైన అత్యాచారం చేశాడని చెప్పి అతనికి పదహైదు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఇటువంటి కేసుల్లో కువైట్ క్రిమినల్ కోర్టు ఇస్తూ ఉన్న తీర్పులు నిజంగా అభినందనీయం. ఎందుకంటే కువైట్ లో ఏదైనా సరే మహిళల పైన అత్యాచారం గాని, వారిని కిడ్నాప్ చేసినా గాని, వారిపైన లైంగిక దాడికి పాల్పడినా సరే, వారితో అసభ్యకరంగా ప్రవర్తించినా సరే కువైట్ కోర్టులు నిందితులకు కఠిన శిక్షను విధిస్తూ ఉన్నా సరే కొంతమంది మారడం లేదు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.